జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశముని కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? బైబిల్ గ్రంథం నుండి, పరిశుద్ధ గ్రంథం నుండి దేవుని వాక్యం. మలాకి గ్రంథము మూడో అధ్యాయము ఒకటో వచనం నుండి చివరి వరకు చదవండి. పద్దెనిమిది వచనాలు ఉంటాయి. మలాకి గ్రంథము మూడో అధ్యాయం ఒకటో వచనం నుండి పద్దెనిమిది వచనం వరకు చివరి వరకు నెమ్మదిగా చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. భూలోకంలో బతుకున్న మనుషులందరూ మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని ఘనపరచండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు సృష్టికర్తన దేవుని బోధ, భూమి ఆకాశము కలుగజేసిన క్రీస్తు బోధ, దేవునికి మహిమ కలుగును గాక. మలాకి గ్రంథము మూడో అధ్యాయము ఎనిమిదో వచనము చూడండి, ధ్యానించండి. మానవులు దేవుని ఎద్దర దగ్గర దొంగతనం చేస్తున్నారంట. మానవులు, భూలోకంలో బతుకున్న మనుష్యులు, స్త్రీలు పురుషులు సృష్టికర్తని దేవుని దగ్గర దొంగతనం చేస్తున్నారంట. దొంగతనము చేయవద్దు చేయవద్దని ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చాడు. ప్రపంచంలో బతుకున్న మనుషులకు యేసు ప్రభు బోధించెను, సృష్టికర్తని దేవుడు బోధించెను, దొంగతనము చేయవద్దు చేయవద్దు అంటే మలాకి గ్రంథములో మూడో అధ్యాయం ఎనిమిదో వచనం చదివితే మానవులు దేవుని దగ్గర దొంగతనం చేస్తున్నారంట. ఏది? దశమ భాగము ఇవ్వక, దశభాగాన్ని దేవునికి ఇయ్యక భూలోకంలో స్త్రీ పురుషులందరూ కూడా రాబడంతటి కూడా దేవునికి దశభాగం ఇవ్వాలి. భూలోకంలో మనుషులందరూ ఎంత రాబడి వస్తుందో అంత కూడా సృష్టికర్త అయిన దేవునికి దశమ భాగం ఇవ్వాలి. దశమ భాగం ఇచ్చి సృష్టికర్త అయిన దేవుని ఆరాధించాలి, స్తుతించాలి, ప్రార్థించాలా, యేసుక్రీస్తు దేవుని నామాన్ని మహిమపరచాలి. దేవుడి సెలవిచ్చాను. దశమ భాగము దేవునికి చెల్లించాలి మనుష్యులు. కనుక దేవుని బిడ్డలారా, ఒక ఉపమానం చెప్తాను వినండి. భూమి మీద మనుషులు వ్యవసాయం చేస్తారు, ఎద్దుల ద్వారా వ్యవసాయం చేస్తారు. ఎద్దులు పని చేస్తాయి రాత్రి పగలనక వ్యవసాయము పని చేస్తాయి ఎద్దులు. ఎద్దులు ఎద్దులు దున్నాలి, పాయాలి, విత్తనం వేయాలి, అంతా కూడా ఎద్దులే పని కష్టం పడతాయి, రాత్రి పగలనక పని చేస్తాయి. కనుక యజమానుడు, మనిషి యజమానుడు, ఎద్దుల యజమానుడు ఎద్దులని కట్టి దున్ని పాసి విత్తనం వేసి ఎద్దులు పని చేసినాక జొన్నలు వేస్తారు. జొన్నలు వేస్తప్పుడు కూడా ఎద్దులు గొర్రు కట్టి విత్తనం వేస్తుంటే గొర్రు ఎద్దులే లాగుతుంటాయి, గుంజుతుంటాయి, విత్తనం వేస్తారు. విత్తనం వేసినాక మళ్ళీ పాస్తారు ఎద్దుల ద్వారాని. ఆ జొన్నలు పెరిగి పెద్దగైన తర్వాత ఎద్దుల ద్వారా దెంత కొడతారు మధ్యన, గడ్డి పోవటానికి, గడ్డి శుభ్రం అవటానికి.
దెంతను బట్టి ఎద్దుల ద్వారా గడ్డిని శుభ్రం చేసి జొన్నసేను చక్కగా పెరగటానికి, మంచి బలం పొందుకోవటానికి గడ్డిని తీసేస్తారు. జొన్నసేను పెరిగి పెద్దగైన తర్వాత జొన్న కంకి కాస్తుంది, పైన జొన్న కంకి కాస్తుంది. ఈ జొన్న కంకి కాస్తున్నప్పుడు జొన్న కంకి యజమాని ఇంటికి ముట్టాలి. జొన్న కంకి ఎవరికి ముట్టాలి? యజమానుడి ఇంటికి ముట్టాలి. దశమ భాగము కూడా సృష్టికర్తన దేవునికి ముట్టాలి. అది కంకిలాగా, జొన్న కంకి లాంటిది. కనుక ఎద్దు కష్టపడి పనిచేసిన ఎద్దు తినవలసింది ఏంటి? ఒగుడు తినాలి, దంటు తినాలి, కానీ జొన్న కంకి తినకూడదు. జొన్న కంకి తింటే ఎద్దుకి దెబ్బలు పడతాయి, మెత్త కొడతారు యజమానులు. కష్టపడింది ఎద్దులే, పనిచేసింది ఎద్దులే, విత్తనం వేసింది ఎద్దులే, గడ్డిది శుభ్రమవటానికి పనిచేసింది కూడా ఎద్దులే. కానీ ఎద్దు తినవలసింది ఏంటంటే దంటు ఒగుడు మాత్రమే తినాలి. కంకి, జొన్న కంకి మాత్రము ఎద్దుగాన ముడితే, పొరపాటు తిడితే యజమానుడు కర్ర తీసుకొని కట్ట తీసుకొని ఇర్రగా మర్రగా కొడతాడు ఎద్దుని. ఎందుకు? కంకి యజమాని ఇంటికి ముట్టాలి. దశమ భాగము కూడా సృష్టికర్తన దేవునికి ముట్టాలి, సృష్టికర్తన దేవుని సేవకు ముట్టాలి. భూమి ఆకాశము కలిగజేసిన క్రీస్తు సువార్త పనికి దశమ భాగము ముట్టాలి. ఒకవేళ పొరపాటున దశభాగం మనుషులు స్త్రీలైన పురుషులైన తింటే దెబ్బలు తగులుతాయి, నష్టాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, రోగాలు వస్తాయి, వ్యాధులు వస్తాయి, జబ్బులు వస్తాయి. దశమ భాగము తిన్న మనుషులకి దశమ భాగం ఎవరు ఇవ్వాలి? మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మని వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించి అపొస్తలుల బోధ ఎందును, సావాసమెందును, రొట్టె విస్తును, ప్రార్థన చేస్తును ఎడాతెక్కున్న మనుషులు స్త్రీలైన పురుషులైన దశమ భాగం ఇవ్వాలి. అన్యులు దశ భాగం వేయకూడదు, అవిశ్వాసులు దశ భాగం ఇవ్వకూడదు. విశ్వాసం మాత్రమే దేవునికి, సృష్టికర్తన దేవునికి దశ భాగం ఇవ్వాలి. నీ రాబడంతటిలో కూడా దశ భాగమేలే. కూరగాయలు కానీ, బియ్యములు కానీ, కారములు కానీ, ఉప్పులు కానీ, జీలకర్రలు కానీ, కర్రేపాకులు కానీ, కూరగాయలు కానీ ప్రతిదీ దాంట్లో విశ్వాసి దేవునికి దశభాగం వేయాలి. నువ్వు బంగారు కొన్న దశభాగం వేయాలి, బట్టలు కొన్న దశభాగం వేయాలి, నువ్వు కారు కొన్న దశభాగం వేయాలి, నువ్వు ఇల్లు కొన్న దశభాగం వేయాలి, నువ్వు ప్లాట్ కొన్న దశభాగము దేవునికి ఇవ్వాలి. దేవునికి మహిమ కలిగిన గాక. నీ రాబడంతటి కూడా దేవునికి దశభాగం వేయాలి. చాలా మట్టుకు దశభాగాలు ఇవ్వండి, దశభాగాలు ఇవ్వండి అని నాలోటి జత పని వారు దేవుని సేవకులు ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తారు. దశభాగాలు ఇవ్వండి, దశభాగాలు ఇవ్వండి అని విశ్వాసులకు బోధిస్తున్న వాళ్ళు దశభాగాలు ఇవ్వరు. రాబడంతటి దశభాగాలే. కనుక చర్చిలో కానుకలు కూడా దశభాగం ఇవ్వాలి. పెద్ద చర్చి వచ్చిన దశభాగ కానుకలు చిన్న చర్చిలకి దశభాగం వేయాలి. పెద్ద సేవకునికి వచ్చిన దశభాగములు నాలాంటి చిన్న సేవకునికి దశభాగాలు ఇవ్వాలి.
ఇచ్చి దేవుని ఘనపరచాలి, దేవుని మహిమపరచాలి, యేసుక్రీస్తు నామాన్ని మహిమపరిచి హెచ్చించాలి, ఘనపరచాలి. ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవ కొరకు, పరిచర్య కొరకు పాలు భాగిస్తారు. కోల్గేట్ కంపెనీ అయినా దశభాగం ఇస్తున్నాడంట. కోల్గేట్ కోల్గేట్ అందరు కోల్గేట్ వాడతారు కదా బ్రష్ చేయడానికి ఉదయకాలమును భూలోకం బతుకున్న మనుషులందరూ వాడుతున్నారు. ఈ కోల్గేట్ కంపెనీ అయినా దశభాగం ఇచ్చేవాడంటే, దశభాగం ఇస్తే ఆయన కంపెనీ ఎక్కువ అభివృద్ధి అయ్యి రాబడి ఎక్కువైతే ఆ కోల్గేట్ కంపెనీ ఆయన దశభాగము ఆయన తీసుకొని రాబడంతటి కూడా ప్రభువైన యేసుక్రీస్తు సువార్తకి ఇస్తున్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నేను కూడా ప్రభువైన యేసుక్రీస్తు దేవుడి దేవుని పిల్లలు ఇచ్చిన కానుకలు, నా పిల్లలు చేసిన పని, నా భార్య చేసిన పని అంత రాబడంతటి కూడా నేను నా కుటుంబము తృప్తిగా తింటాం. తృప్తిగా తిని తిన్నది మాది, ఉన్నదంతా ప్రభువైన యేసుక్రీస్తు సువార్త ఖర్చు పెడుతున్నాం. ప్రభువైన యేసుక్రీస్తు సువార్తకి ఖర్చు పెడుతున్నాం. తిన్నది మాత్రమే మాది, ఉన్నదంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవకి, నశించే ఆత్మలకి ఖర్చు పెడుతున్నాం. దశభాగం ఇస్తలే నేను. నేనేం చేస్తున్నా? రాబడంతటి కూడా ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవకి, నశించే ఆత్మల కొరకు సువార్త సేవకి నేను సువార్త ఖర్చు పెడుతున్నా. నాలాంటి సేవకులు అలాంటి సేవ చేస్తున్నారా? సువార్త చేస్తున్నారా? లేదండి. ఎగిరెగిరి ప్రసంగాలు చేసి వేలు లక్షలు కోట్ల రూపాయలు దశభాగాన్ని దాపెట్టుకుంటున్నారు సేవకులు. ఈరోజు భూమి మీద బతుకున్న సేవకులు దశభాగముల ద్వారా ఆస్తులు సంపాదిస్తున్నారు, కార్లు సంపాదిస్తున్నారు, ఇండ్లు సంపాదిస్తున్నారు, బైకులు సంపాదిస్తున్నారు, ప్లాట్లు సంపాదిస్తున్నారు, పొలాలు సంపాదిస్తున్నారు, బంగారు సంపాదిస్తున్నారు దేవుని పిల్లలు ఇచ్చిన దశం భాగం ద్వారా. కనుక దేవుని సేవకులారా మారు మనస్సు పొందండి. సంఘ పెద్దలారా మారు మనస్సు పొందండి. సువార్తికులారా మారు మనస్సు పొంది ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు, త్వరగా రాబోతున్నాడు. మలాకి గ్రంథము పరిశుద్ధ గ్రంథము నుండి మలాకి గ్రంథము మూడో అధ్యాయము ఒకటో వచనం నుండి చివరిగా పద్దెనిమిదో వచనాల వరకు నిదానంగా చదవండి. బతుకున్న క్రైస్తవులందరికీ కూడా, బతుకున్న విశ్వాసులందరికీ కూడా, నాతోటి జతపని వారి సేవకులు కూడా నెమ్మదిగా చదివి మారు మనసు పొంది ఈ రోజు నుండి ప్రభునేసుక్రీస్తుకి మహిమపరచండి. ప్రభునేసుక్రీస్తు సేవకి సహకరించి యేసు ప్రభు నామాన్ని ఘనపరచండి. యేసు ప్రభు నామాన్ని హెచ్చించండి. బైబిల్ సెలవిస్తుంది దేవుని వాక్యం. మనుషులు భూమి మీద బతుకున్న మనుషులు సృష్టికర్తన దేవుని దగ్గర దొంగతనం చేస్తున్నారు. దొంగతనం, దొంగతనం ఏది? దశభాగం. చాలా మంది లక్ష రూపాయల జీతం, యాభై వేల జీతం, రెండు లక్షల జీతం వస్తే దశభాగాలు తీసి కొంత దశభాగము వాళ్ళు వెళ్ళే చర్చికి ఇచ్చి, కొంత దశభాగము వాళ్ళే పెట్టుకొని, నాలాంటి సేవకుడు ఎవరైనా దర్శించకపోతే వంద రెండు వందలు వాళ్ళకి దశభాగం ఉంటే ఇస్తారు. దశభాగము దేవునికి కానుకిచ్చి తర్వాత ఎక్స్ట్రా ఎవరైనా సువార్తికులు వస్తే, సేవకులు వస్తే నీవు దగ్గరుండేటి ఇవ్వాలి, కానీ దశభాగం లేదా దేవుని సొమ్ము లేదా ఇచ్చి మీరు అలాగ దొంగలించాకండి. స్త్రీలైనా పురుషులైనా, సేవకులైనా సువార్తికులైనా, సంఘ పెద్దలైనా, సంఘాలైనా సరే, చర్చిలైనా సరే, చర్చికి వచ్చే రాబడంతా కూడా దశభాగం ఇవ్వండి. చిన్న చర్చిలకి దశభాగాలు ఇవ్వండి. పెద్ద చర్చిలు అందరు కూడా రాబడంతా కానుకలంతా కూడా చిన్న చిన్న చర్చిలకి దశభాగము ఇవ్వండి. ఏ వారం దశభాగం ఆ వారం ఇచ్చేసేయండి. కానుకలు వచ్చినట్టు దేవుని కానుకలు, దేవుని సేవకు ఇచ్చిన దశభాగాలు, దేవుని సువార్త సేవకే చిన్న చిన్న గ్రామాల్లో చిన్న చిన్న సేవకులకి దశభాగాలు, పెద్ద పెద్ద సేవకులు దశభాగాలు తీసుకొని చిన్న చిన్న సేవకులకి, గ్రామంలో సేవకులకి, బట్టలు లేని సేవకులకి, సరైన తిండి లేని సేవకులకి, చర్చి లేని సేవకులకి, సువార్త పనిచేస్తున్న దేవుని సేవకులకి పెద్ద సేవకులు దశభాగాలు ఇచ్చి దేవుని నామాన్ని మహిమపరిచి దేవుని దీవెన పొందండి. పరలోకము చేరాలంటే, నిత్యరాజ్యము చేరాలంటే, దేవుని రాజ్యము స్వతంత్రించాలంటే క్రమంగా వా డబ్బును ఖర్చు పెట్టండి. దశభాగాన్ని దొంగలించాకండి దేవుని దగ్గర. కానుకలు దొంగలించాకండి. చాలా మంది కానుకలు కూడా సేవకులు దొంగతనం చేస్తున్నారండి, దొంగతనం చేస్తున్నారు. సంఘ పెద్దలు దొంగతనం చేస్తున్నారు. చాలా మంది చర్చిలో దేవుని పిల్లలు ఇచ్చిన కానుకని తీసుకొని వడ్డీ వ్యాపారం చేస్తున్నారు, వడ్డీలకి ఇస్తున్నారండి. తప్పు కాదా? పాపము కాదా? చాలా మంది పెద్ద పెద్ద సేవకులు కూడా డబ్బులు దిశభాగాలు కానుకలు తీసుకొని వడ్డీ వ్యాపారం వడ్డీలకి ఇస్తున్నారండి. పెద్ద పెద్ద సేవకులు, బైబిల్ ట్రైనింగ్ చేసిన సేవకులు, రెవరెండ్ సేవకులు, బిషప్ సేవకులు, డాక్టర్ అయిన సేవకులు దశభాగాలను ఏం చేస్తున్నారు? దేవుని పిల్లలు ఇచ్చిన కానుకను ఏం చేస్తున్నారంటే వడ్డీ వ్యాపారం చేస్తున్నారు. అది పాపము, శాపము, పాతాళము తప్పదండి సేవకులకి, క్రైస్తవులకి, సంఘ పెద్దలకి, సంఘ నాయకులకి ఖచ్చితంగా పాతాళానికి వెళ్తారండి. దేవుని సొమ్ము కరెక్ట్గా వాడుకుంటే, ఖర్చు పెట్టుకుంటే పరలోకానికి వెళ్ళరు, పాతాళానికి వెళ్తారు, నరకానికి వెళ్తారు, అగ్నిగుండానికి వెళ్తారు. సేవకులైనా, సువార్తికులైనా, సంఘ పెద్దలైనా, విశ్వాసులైనా, ఎవరైనా సరే క్రైస్తవ సర్టిఫికెట్లు ఉన్న ప్రతి ఒక్కరు కూడా పరలోకానికి వెళ్ళకుండా పాతాళానికి వెళ్తారు. మారు మనసు పొందండి. బతుకున్నప్పుడే ప్రభుయేసుక్రీస్తు వాక్యానికి లోబడి జీవించండి. మలాకి గ్రంథము మూడో అధ్యాయము ఎనిమిదో వచనం చదవండి, ధ్యానించండి, మారు మనసు పొందండి. ప్రభుయేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ఈరోజు బతుకున్న స్త్రీలైన, పురుషులైన, సేవకులైన, సంఘ పెద్దలైన, నాతోటి జత పని వారైనా ఎప్పుడు చనిపోతారో ఎవరికి తెలియదండి.
ఏ క్షణమైనా చనిపోవచ్చు, ఏ దినమైనా చనిపోవచ్చు, ఏ గడిగైనా చనిపోవచ్చు. బతుకున్నప్పుడే మారు మనసు పొంది ప్రభుయేసుక్రీస్తు వాక్యాన్ని గౌరవించి సృష్టికర్తన బోధని, దేవుని బోధని లోపడి జీవించి ప్రభుని ఘనపరచండి, ప్రభుయేసుక్రీస్తుని మహింపరచండి. బతుకున్నప్పుడే మారు మనసు పొందండి. బైబిల్ గ్రంథము చాలా మంది ఏమంటారంటే ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు పదిసార్లు చదివాను నేను అంటారు. నువ్వు ఎన్నిసార్లు చదివితే ఏం లాభం? యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని గౌరవిస్తున్నావా? యేసు ప్రభు బోధకి లోపడి జీవిస్తే నువ్వు వాక్యం చదివిన దానికి విలువ ఉంటుంది. దేవుడు గర్వపడతాడు, దేవుడు మహిమ పొందుతాడు, దేవుడు సృష్టికర్తన దేవుడు క్రీస్తు సర్వ మానవుల కొరకు సిలువలో బలి అయిన క్రీస్తు, ఒక్క రక్తబొట్టు కూడా దాచుకోకుండా కార్చిన క్రీస్తు ఘనపరచబడతాడు. మనకి దీవెన వస్తుంది. భూలోకముల మనుషులకు పరలోకము దొరుకుతుంది, నిత్య జీవం దొరుకుతుంది, పాతాళము తప్పుతుంది, నరకము తప్పుతుంది, అగ్ని కూడా తప్పాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు బోధను గౌరవించండి, ప్రభువైన యేసుక్రీస్తు వాక్యాంకరంగా జీవించండి. సృష్టికర్తన దేవుని దగ్గర దొంగతనం చేస్తున్నారు, కానుకలు దొంగతనం చేస్తున్నారు, దేవునికి వచ్చే రాబడిలో దొంగతనం చేస్తున్నారు, సువార్త మీటింగులో కానుకలు దొంగతనం చేస్తున్నారు. ప్రతి తాను దొంగతనం దొంగతనం ఎక్కువవుతుందండి. భూలోకంలో సావుకులు చేస్తున్నారు, సంఘ పెద్దలు చేస్తున్నారు, స్త్రీలు చేస్తున్నారు, పురుషులు చేస్తున్నారు. కనుక ప్రభువైన యేసుక్రీస్తు తేటగా చూస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు అంతరంగాన్ని ఎరిగిన దేవుడు. కూర్చుని చూస్తున్నాడు, లేచేది చూస్తున్నాడు, నడిచేది చూస్తున్నాడు, దొంగతనం చేసేది కూడా యేసుక్రీస్తు దేవుడు తేటగా చూస్తున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవునికి ప్రతి మనిషి లెక్క అప్పగించాలి. ప్రభువైన యేసుక్రీస్తు దేవునికి లెక్క అప్పగించాలి. ప్రభువైన క్రీస్తు రానేటు భూలోకములో ఈరోజు బతుకున్న మనుషులు ఎవ్వరు కూడా బుద్ధిమంతులు లేరండి. భూలోకంలో బతుకున్న మనుషులు ఏ సేవకుడు కూడా నీతిమంతుడు లేడు, సత్యవంతుడు, అందరూ దొంగలే. కనుక మారు మనసు పొందండి, ప్రభునేసుక్రీస్తు నామాన్ని ఘనపరచండి. ప్రభునేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభునేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.